నువ్వు ఉండి చైతన్య పర్లే.
నేను పర్లేదు, నాది అలయన్సేగా.
ఉపాధ్యాయులు ఒక ఇంట్రడక్షన్ చెప్పేసి ఆయన మీకు చెప్పేస్తారు. నిన్నటి రోజున కాకినాడలో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేటువంటి ఇద్దరు వ్యక్తుల మీద వైకాపా నాయకుడు సిరియాల చంద్రశేఖర్ అని చెప్పే వ్యక్తి చాలా అమానుషంగా కేవలం తను తీసుకొచ్చినటువంటి పాలు సరిగ్గా పోయలేదు అని చెప్పి అదే గర్భగుడిలో భక్తుల సాక్షిగా నానా దుర్భాషలాడుతూ ప్రసాదం ఇస్తున్నటువంటి ఏ అర్చకుడైతే ఉన్నాడో ఆ అర్చకుడిని లంప మీద కొట్టి, ఆ తర్వాత ఎందుకు కొట్టావని అడిగిన మరో అర్చకుడు వస్తే అతని కాలుతో తన్నేటువంటి సంఘటన అనేటువంటిది ఈ రాష్ట్రం ఉన్న యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ముక్తఖండంతో ఖండిస్తోంది. బహుశా ఏ బ్రాహ్మణ సంఘాలు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఒక బ్రాహ్మణ మీద జరిగినటువంటి ఈ అమానుష చర్యని యావత్ రాష్ట్రం బ్రాహ్మణ్యం అంతా కూడా ఏకకంఠంలో ఖండించాలి. ఎవరైతే ఇంత ఉన్మాదంగా పార్టీ అండ చూసుకుని కేవలం వైకాపా పార్టీ ఒక మతానికో లేకపోతే ఒక రిలీజియన్కో సంబంధించిన పార్టీగా పరిగణిస్తూ ఈ దేశంలో హిందుత్వం ఉండకూడదు, హిందూ సమాజం పూర్తిగా నాశనం అయిపోవాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ఈ విధంగా హిందువుల మీద పర్టికులర్గా అర్చకుల మీద చేస్తున్న దాడి అనేటువంటిది పూర్తిగా ఖండిస్తున్న విషయం. ఈ దాడిని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తూ యావత్ ఎవరైతే ఈ బా దాడికి పాల్పడ్డారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఆ శిక్ష పడే విధంగా పడేంతవరకు కూడా ఈ రాష్ట్రాన్ని ఏ బ్రాహ్మణ్యం కూడా నిద్రపోదు అని తెలియజేస్తూ ఈరోజు ఇదే సంఘటనకి కాకినాడలో ఉన్నటువంటి ఏ బాధితులతో వారిని పరామర్శించడానికి వెళ్తూ మార్గ మధ్యంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ రాంప్రసాద్ గారు ఈరోజు ఇక్కడ రావడం, ఈ సందర్భంగా ఆ సంఘటనకి వెళ్ళి ఆ యొక్క కాకినాడలో వారిని పరామర్శించి వాళ్ళకి శిక్ష పడే వరకు కూడా ఈ బ్రాహ్మణ్యం కానీ తెలుగుదేశం పార్టీ కానీ నిద్రపోదు, ఆ విధంగా న్యాయం చేయమని కోరుతూ రాంప్రసాద్ గారు మాట్లాడతారు.
నమస్కారం. నా పేరు బుచ్చిరామ్ ప్రసాద్. నేను రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీ తెలుగుదేశం పార్టీకి నేను కన్వీనర్గా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో యథా రాజా తథా ప్రజ అన్నట్టు తన నాయకుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో అదేవిధంగా ఆయనతో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆయనతో ఉన్నటువంటి ఇతర పార్టీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అదేవిధంగా ప్రవర్తిస్తున్నారని దానికి నిదర్శనమే నిన్న కాకినాడలో ఒక గుళ్ళో అర్చకుడిపై దాడి, ఇద్దరు అర్చకులపై దాడి చేశారు. ఇదెంతో అమానుషం, దారుణం. ఎందుకంటే పురం ఇదం కోరేవాడే పురోహితుడు అంటారు.
ఈ రాష్ట్రం సౌభాగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు గుళ్ళో దేవుణ్ణి పూజిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు అని చెప్పేవాడే పురోహితుడు. ఆయన దేవునికి మనకి అనుసంధానంగా ఉంటాడు. ఆ విధంగా భావిస్తూ దేవుడి తరువాత, తల్లి తండ్రి తర్వాత, గురువు తర్వాత మనం పూజారిని గౌరవిస్తాం. తల్లి తండ్రి తర్వాత ఎవరికైనా మనం పాద నమస్కారం చేస్తే అది గుళ్ళో ఉన్నటువంటి పూజారికే చేస్తాం. అలాంటి పూజారి తన పూజ సరిగా చేయలేదన్న ఒక నెపంతో ఆయన్ని కొడతాం, అడ్డొచ్చిన పూజారిని కూడా కొడతాం. ఇవాళ దాకా ఎటువంటి అరెస్టు చేయకపోవటం ఈ ప్రభుత్వానికి బ్రాహ్మణుల మీద, అదేవిధంగా హిందూ మతం మీద ఉన్నటువంటి గౌరవం ఏ పాటిదో మీకు అర్థమవుతుంది. ఈ జిల్లాలో చెప్పుకుంటే భీమవరంలో ఒక పూజారికి యజ్ఞోపవీతం చంపేసినటువంటి సందర్భం భీమవరంలో మనం చూసాం. శివాలయంలో ఒక పూజారి మీద దాడి. అప్పుడు కూడా నేను వెళ్ళి వాళ్ళని పరామర్శ చేయడం జరిగింది. తర్వాత కూర్చోపెట్టి వాళ్ళకి సారీ చెప్పించి కేసు పెట్టి అన్నీ చేశారు. అటు తర్వాత మీకు ఇక్కడ మనం అంతర్వేది టెంపుల్ ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతర్వేదిలో నీకు రథం కాల్చేసిన వాళ్ళు ఇవాళ దాకా రథం కాల్చేసిన వాళ్ళని పట్టుకున్నారని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వం నిద్రపోతుందా? రథం కాల్చడం ఏంటండి? చివరికి వాళ్ళు ఏం చెప్పిందంటే పిచ్చోడు ఎటు కాలుస్తారంట. అదేవిధంగా అక్కడ మన రాజమండ్రిలో గుళ్ళ మీద జరిగినటువంటి దాడులు, రామ రాముల వారి తల నరికిన సందర్భాలు, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ చూసినా, గుంటూరు జిల్లాలో గుంటూరు గోరంట్లో వెంకటేశ్వర స్వామి గుళ్ళో జరిగిన దాడి, అదేవిధంగా బాపట్లలో దుర్గాప్రసాద్ అని చెప్పి ఒక పూజారి మీద చేసిన దాడి, నెల్లూరులో చండ్రాకోల్తో కొట్టినటువంటి సందర్భం, ఇలా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు సంఘటనలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది మీకు తెలుసు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. వీళ్ళందరినీ తగిన చర్యలు ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లేదు అంటే, గొడ్డలతో బాబాయిని చంపినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే వాళ్ళు వాళ్ళు కూడా గొడ్డలతోటో కర్రలతోటో కొట్టే కార్యక్రమం చేస్తారు తప్పితే ఎవ్వరి మీద ఎవరికి ఇక్కడ గౌరవం లేదు, ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రాక్షస పాలనే పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేయటం కోసం ఇవాళ బ్రాహ్మణ సమాజం అంతా కూడా కంకణం కట్టుకొని ఈ బ్రాహ్మణ సమాజం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ దీని మీద తీవ్రంగా ఖండన చేస్తున్నాం. ఇప్పుడు నేను నేను కూడా దుర్గాప్రసాద్ గారు అందరం కూడా, మా ఈమన్ సూర్యనారాయణ గారు అందరం కూడా ఇవాళ కాకినాడ వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శ చేస్తాం. ఎస్పీ ఆఫీసు అవసరం వస్తే సిఐని కూడా కలిసి, ఎస్పీ గారిని కూడా కలిసి ఆ కేసులో ఆయన్ని అరెస్ట్ చేసేదాకా ఈ పోరాటం ఆగదని మీ ద్వారా నేను తెలియజేసుకున్నాను.
శర్మ, విద్యావేత్త, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సాధికార సంస్థ Eluru parliament నియోజకవర్గ కన్వీనర్. మరి ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైందవ సంస్కృతి మీద దాడిలాగా అర్చకుల మీద, పురోహితుల మీద, బ్రాహ్మణుల మీద విపరీతమైన దాడులు, దేవాలయాల మీద దాడి, ఈ సమాజం ఎటుపోతుందో, Brahmins iconic symbol of Hindu society. మరి ఈ సొసైటీలో సర్వేజన సుఖినో భవంతు అని చెప్పి అందరినీ ఆశీర్వదించేటువంటి బ్రాహ్మణులు, పురోహితులు, మరి వాళ్ళు వాళ్ళ టార్గెట్గా పెట్టుకుని గత ఐదు సంవత్సరాలుగా అనేకమైనటువంటి దారుణాలు ఈ సమాజంలో ఈ ప్రభుత్వ హయాంలో వాళ్ళ కార్యకర్తలు కానీ కార్పొరేటర్లు కానీ చేస్తున్నటువంటి దుశ్చర్యని మేము అఖిల భారత బ్రాహ్మణ సేవా సంఘం తరఫున, బ్రాహ్మణ సాధికార సేవా సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై రెండు లక్షల బ్రాహ్మణ ప్రజానీకం కూడా ఈ దుశ్చర్యల్ని, ఈ ప్రభుత్వ హయాంలో బ్రాహ్మణులు అణిచివేతకు గురవుతున్నటువంటి ఈ చర్యల్ని గమనించి రాబోయే ఎన్నికల్లో ఈ వైకాపా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మేమందరం కూడా ఈ సభావేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఈ నిందితుడైనటువంటి కార్పొరేటర్కి శిక్ష పడేంత వరకు కూడా మా పోరాటం, ఉద్యమం ఆగదని చెప్పి బ్రాహ్మణులు ఈ హైందవ సంస్కృతిని తుదముట్టించే విధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాండ, అట్లాగే దానికి తగ్గటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మంత్రులు కానీ ఏం జరుగుతులే రథం విరిగితే మనోభావాలు దెబ్బతినేలాగా వాళ్ళు వ్యాఖ్యానాలు చేయడం, మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈ సమాజంలో వాళ్ళు రూపకల్పన చేయడం అనేది చాలా ఆందోళనకు గురి చేస్తుంది. సో సభ్య సమాజంలో బ్రాహ్మణులందరూ గుర్తు గుర్తెరగండి, one for all and all for one ఈ నినాదంతో మనం రాబోయే ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి బ్రాహ్మణులందరూ ఏకముఖంగా పిలుపునివ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
కార్పొరేటర్ కేవలం అభిషేకంలో శివుడికి సరిగ్గా తను తెచ్చిన పాలు వినియోగించలేనటువంటి ఒక కారణం, అది కూడా సహేతుకమైన కారణం కాదు. ఆ కారణాన్ని చూపిస్తూ ఇద్దరు అర్చకుల మీద కాలుతో తన్ని చెంపతో కొట్టి ఈ విధంగా దుశ్చర్యకు పాల్పడడం అనేది ఈ రోజున బ్రాహ్మణులే కాకుండా రాష్ట్రం యావత్తు సభ్య సమాజం అంతా కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశం. ఎందుకనంటే ఈ వైకాపా ప్రభుత్వం వచ్చినటువంటి ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై మూడు దేవాలయాల మీద, అర్చకుల మీద రకరకాలైన దాడులు, దుర్గగుడి సింహాల దగ్గర నుంచి చూసుకున్నట్టయితే విజయనగరం జిల్లాలో కోదండరామస్వామి వారి తల విగ్రహం తీసేయడం దగ్గర నుంచి పిఠాపురం, అదేవిధంగా అంతర్వేది, అన్ని విషయాల్లో కూడా చాలా దుశ్చర్యలు హిందూ సమాజం మీద, బ్రాహ్మణ్యం మీద ప్రత్యేకంగా ఒక పథకం ప్రకారం జరుగుతున్నటువంటి దాడులను ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధిగా బ్రాహ్మణ సాధికార సమితి తరపున తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి ఈ వైకాపా ప్రభుత్వాన్ని యావత్ బ్రాహ్మణ్యమే కాకుండా యావత్ హిందూ సమాజం కూడా తీవ్రంగా మరి ఓడించాలని చెప్పేసి రాబోయే కాలంలో హిందూ పరిరక్షణ కావాలన్నా, బ్రాహ్మణ సమాజం కావాలన్నా, దేవాలయ పరిరక్షణ కావాలన్నా కూడా మన ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యలను తీవ్రంగా ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ ఖండన తీవ్రంగా ఖండిస్తూ తక్షణం ప్రభుత్వం మరి ఆ నిన్న అర్చకుల మీద దాడికి పాల్పడినటువంటి వై వైకాపా మాజీ కార్పొరేటర్ని అరెస్ట్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మీ మీద మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.